నమస్కారం, Prathidwaniకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ల ముందు ఇప్పుడు రెండే మార్గాలున్నాయి. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు చేతిలో పెట్టడమా, జగన్కు వదిలేయడమా? ఎవరి వ్యక్తిగత చరిత్ర ఏంటి? రాష్ట్రానికి వాళ్ళు చేసిన సేవలేంటి? సీఎం అవడానికి ఎవరికి ఎలాంటి అర్హతలున్నాయి? మన జీవితాలతో పాటు భావితరాల భవిష్యత్తును వారి చేతుల్లో పెట్టాలంటే వాళ్ళ సమర్థతపై ఎంత నమ్మకం ఉండాలి? పెళ్లికొడుకు మంచివాడు కాడని తెలిస్తే మన ఆడబిడ్డను అలాంటి వాడికిచ్చి పెళ్లి చేస్తామా? డ్రైవింగ్ సరిగ్గా చేయలేని వాడి చేతికి స్టీరింగ్ అప్పచెప్పి మనం ప్రయాణించగలమా? అలాంటిది రాష్ట్రాన్ని, ప్రజా సంపదను అప్పగించాలంటే ఓటర్లు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి? ఎవరికి అప్పగించాలి? జనం ముందున్న మార్గాలేంటి అనే అంశాలపై ఈరోజు Prathidwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు కె రమేష్ గారు, సీనియర్ ఎడిటర్, అలాగే నరేష్ గారు, IT పారిశ్రామికవేత్త. రమేష్ గారు, ఈరోజు ఏపీ ఎలాంటి పరిస్థితుల్లో ఉంది? ఈ సమయంలో రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెడితే ప్రజల జీవితాలు బాగుపడతాయంటారు?
ఏమంటే ఆంధ్రప్రదేశ్ ఇవాళ బహుశా సమకాలీన చరిత్రలో ఇంత క్లిష్టమైనటువంటి ఘట్టంలో ఎప్పుడూ లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చౌరస్తాలో ఉన్నారు. ఇప్పటి నుంచి చరిత్ర ఎటువైపు తిరుగుతుంది అనే దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రత్యామ్నాయంగా ఎవరు వస్తున్నారు అనేది ఒక పాయింట్ అయితే, ఇవాళ ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే అధికారాన్ని చలాయిస్తున్నారో, ఈ ప్రభుత్వం కొనసాగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకి అది మేలు చేకూరుస్తుందా లేదా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి ఒక సమయం ఆసన్నమైంది. ఇవాళ తటస్థులుగా ఉండటము అంటే ఇవాళ ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ అధికార దుర్వినియోగాన్ని, దాని యొక్క కొనసాగింపుకి మనం మద్దతు పలకటం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని మీద చాలా ప్రభావం చూపబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు మీద చాలా ప్రభావం చూపబోతోంది. కొన్ని తరాల మీద ఇది ప్రభావం చూపబోతోంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈసారి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అధికారంలో ఉన్న ప్రభుత్వం, అధికారంలో ఉన్న పార్టీ ఇది సాధారణ రాజకీయ పార్టీ లాంటిది కాదు. నేర ప్రవృత్తి గల పార్టీ, ఒక మాఫియాకు ఉండేటువంటి లక్షణాలు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి ఉన్నాయి. గత 5 ఏళ్లు చూసాము ఏ విధంగా ఈ పార్టీ రాష్ట్రాన్ని నడుపుతుంది అధికారం ఇస్తే అనేదాన్ని. ఆ అనుభవం నుంచి ఇవాళ అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కనుక కొనసాగిస్తే ఖచ్చితంగా ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది రాష్ట్ర భవిష్యత్తు మీద, రాష్ట్ర ప్రజల మీద. అందువల్ల ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు ప్రజలు అని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి.
నరేష్ గారు, దేశంలోనే చెత్త పాలనకు ఒక చెడు నమూనాగా ఉన్న ఏపీని తిరిగి పట్టాలెక్కించాలంటే ప్రజల ముందు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. రాష్ట్ర ప్రయోజనాల రీత్యా మీ చాయిస్ ఏంటి?
డౌట్ పడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే 100కి 100% చంద్రబాబు నాయుడు గారికే will be my opinion అండి. అది ఎందుకని చెప్తున్నానండి, మేము IT ఇండస్ట్రీలో ఉంటాం, ఎంతోమంది గెస్ట్లు వస్తూ ఉంటారు. మేము మళ్ళీ వేరే ఊర్లు కానీ వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు తల దించుకోవాల్సి వస్తుందండి. మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారా, ఆ రాష్ట్రం దివాలా తీసిందట కదా అంటుంటే అసలు ఏమి బుర్ర వెతుకోలేని పరిస్థితి వస్తుందండి. మీరు ఎంటర్ప్రెనర్స్ ఒకటే కాదండి, వేరే ఊర్లు వెళ్ళినప్పుడు ట్యాక్సీ డ్రైవర్లు, మనం ఏమైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చారు ట్యాక్సీ డ్రైవర్తో, ఆంధ్రప్రదేశ్ అండి, అది బాగా దెబ్బతిందట కదండి, పక్కన ఒరిస్సా రాష్ట్రం, బీహార్ కూడా అందుకున్నాయట కదండి ఆంధ్ర కంటే. అటువంటి ఇమేజ్ ఆంధ్రప్రదేశ్లో కాదు ఇండియా మొత్తం సోకిపోయిందండి. ఈ మెసేజ్ ప్రధానమంత్రి ఆఫీస్ కూడా వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు ఇంతకుముందు గతంలో కొన్ని బిల్ సపోర్ట్ కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం తీసుకున్నప్పటికి కూడా వద్దని the prime minister, entire cabinet, entire Bharatiya Janata Party decide అయ్యి చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రాకి బెస్ట్ అని వీళ్ళతో అలయన్స్ పెట్టుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇది ఈయనే బెస్ట్ పరిపాలన అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు చూస్తే మేజర్ పొలిటికల్ పార్టీస్ ఇండియాలో are supporting Chandrababu Naidu గారు to become the chief minister of Andhra Pradesh. వాళ్ళ ఓన్ ఫ్యామిలీలో వాళ్ళ మదర్ కూడా ఈయనకి సపోర్ట్ చేయకుండా వేరే కంట్రీ వెళ్ళిపోయి, వీళ్ళ సొంత సిస్టర్ ఓన్ బాబాయ్ హత్య కేసులో కూడా ఆయన నిందితులను కాపాడుతున్నాడు, సిబిఐ ఛార్జ్షీట్ పెట్టినా కాపాడుతున్నారని రాష్ట్రం అంతా తిరుగుతా ఎండగట్టి పెట్టేస్తున్నారు ఈయన ఇటువంటి చెత్త పరిపాలన ఉందా అని. మన ఆంధ్రప్రదేశ్లో దొరికే లిక్కరు ఇండియాలో అన్నిటికంటే నాసిరకం లిక్కర్ అని ఎవరితో అడిగినా కూడా ఈ లిక్కర్ తాగి చాలామంది చచ్చిపోయారండి, ఆరోగ్యంతో బాధపడుతున్నారండి అని ఎంతోమంది శోభతో పడతారు. కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్తారండి, అక్కడికి వచ్చి వాళ్ళందరూ లిక్కర్ సంబంధించి వ్యాధులతో వస్తున్నారండి. ఇసుకలో ఉన్న కరప్షను, తర్వాత మైనింగ్, రాష్ట్రంలో ఉన్న ఖనిజాలన్నీ కూడా వాళ్ళ సొంత పార్టీలకి అప్పగించి ఇటువంటి ఆయన ఇందాక అన్నారు, ఇందాక అతను ఒక మాఫియా టైప్ పరిపాలన ఉందని 100% అది వింటాకి భయంకరంగా ఉన్నా సరే వాస్తవంగా జరుగుతుంది అదండి. ఆంధ్రప్రదేశ్లో ఏ సెక్టర్లో ఫార్మా సెక్టర్ తీసుకోండి, జనరల్ సెక్టర్ తీసుకోండి, కాంట్రాక్టర్స్ తీసుకోండి, IT sector తీసుకోండి, ప్రభుత్వాన్ని విమర్శిస్తే కాదండి, వాళ్ళు వాళ్ళు ఫోన్లో కూడా సరదాగా మాట్లాడుకుంటా కూడా మామూలు ఫోన్లో మాట్లాడకుండా వాట్సాప్లోనే ఐఫోన్లోనే వీటిలో మాట్లాడుకుంటున్నారండి. భయభ్రాంతులు చేసి పడేశారండి రాష్ట్రంలో. ఇటువంటి పాలన మళ్ళీ కొనసాగితే ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాక చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఎలాగైతే ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు పాప ఇక్కడ పెట్టుబడి పెడతా అన్నా సరే పెట్టనివ్వకుండా 10,000 కోట్లు ఈయన దగ్గరుండి హైదరాబాద్ తెలంగాణకు సాగనంపించారు కదండి. అది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అలాగే ఎంతోమంది భయభ్రాంతులతో బతుకుతున్నారండి. ఆ చీఫ్ మినిస్టర్ గారు చెప్పేది ఏంటి, నన్ను చూసి ఓటేయండి, నా పాలన చూసి ఓటేయండి అన్నప్పుడు ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఆయన అడిగారు, 81 ఎమ్మెల్యేలు మార్చవలసిన పని ఏంటండి మీకని. సో ఇంతవంటి చెత్త పాలన ఉందంటే ప్రజలకి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెంచేసి అస్సలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి 3 లక్షల కోట్ల అప్పు ఉంటే దాన్ని 12 లక్షల కోట్లకి అప్పులు తీసుకెళ్ళిపోయి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెంచేసి అప్పులు పెంచేసి ప్రజల ఆరోగ్యం పాడు చేసి అన్నీ పాడు చేసేస్తే మరి ఇటువంటి పాలన మళ్ళీ కావాలని ఎవరు కోరుకుంటారండి? ఎవరూ కోరుకోరండి.
రమేష్ గారు, ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు రాష్ట్రానికి ఆయన చేసిన సేవలేంటి? వాటి ప్రభావాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇవాళ ప్రజలు అనుభవిస్తున్న సౌకర్యాలు, అనుభవిస్తున్న సంపద ఇందులో చాలా వరకు క్రియేట్ చేసింది మరి ఆ కాలంలోనే. 1995 నుంచి 2004 మధ్య కాలంలో మొదలైనటువంటి ఆ చొరవ, ఆ ఇనిషియేటివ్స్, వాటి మూలంగానే ఆ అభివృద్ధి, ఆ గ్రోత్ రేటు ఆ స్థాయిలో ఉండింది. మీరు ఏ రంగం అన్నా తీసుకోండి, IT రంగం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు కానీ IT రంగం ఒకటే కాదు, చాలా రంగాల్లో మనం చాలా ముందుకెళ్ళాం. గవర్నెన్స్లో, పాలనలో చాలా మార్పులు వచ్చినాయండి. అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చే నాటికి ఆయనకు వడ్డించిన విస్తరలా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. అదే 2014లో ఆయన అధికారంలోకి వచ్చుంటే పరిస్థితులు ఎట్లా ఉండే ఊహించండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటుంటారు ప్రతి దాంట్లో కూడా, is of doing బిజినెస్లో మొదటి ర్యాంకు మన ఆంధ్రప్రదేశ్ది అని చెప్పి. యాక్చువల్గా ఈ ర్యాంక్ వచ్చింది ఓన్లీ 2014-19 మధ్యకాలంలో. ఏమీ లేని రాష్ట్రంలో, అసలు పారిశ్రామిక పునాదులు సరిగ్గా లేనటువంటి ఆంధ్రప్రదేశ్, వ్యవసాయ రాష్ట్రంగా ఉన్నటువంటి ఏపీని is of doing బిజినెస్లో మొదటి ర్యాంక్ తెచ్చుకోవటం అనేది మామూలు విషయం కాదండి అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ప్రతి విషయంలో కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి క్షేత్రస్థాయికి వెళ్ళి పనిచేయటం అనేది మొదలైందండి. హుద్హుద్ తుఫాను గురించి విశాఖపట్నం ఆ చుట్టుపక్కల ఉత్తరాంధ్రలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఏ స్థాయిలో జరిగినాయో. ఆ రోజున ఆయన అన్ని రోజుల పాటు అక్కడ బస్సులో ఉండి ప్రతిరోజు దాని మీద సమీక్షా సమావేశాలు జరిపి ఎమర్జెన్సీ బేసిస్ మీద అట్లా చేసిన వ్యక్తి నిజానికి మరొకరు లేరు. ఆయన కృషిని ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటారండి జనం. ఏదైనా సరే అడ్రస్ చేయాలి ఒక సమస్య వస్తే అనేటువంటి తత్వం అవి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నట్టుగా మిగతా ముఖ్యమంత్రుల సంగతేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అసలు లేదండి. అసలు చాలామందికి తెలుసో లేదో, అమరావతిలో సెక్రటేరియట్కి ఆయన క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పుడు మాత్రమే వెళ్ళాడండి. ఇది ఒక రికార్డు బహుశా భారతదేశ చరిత్రలో. అసలు ఏమన్నా పెట్టుబడులు వచ్చినాయా రాష్ట్రానికి పెద్ద ఎత్తున? ఇన్ఫ్యాక్ట్ ఆయన నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు కదండి, పెద్ద పెద్ద పరిశ్రమల వల్ల ఏంటి ప్రయోజనం, పెద్ద పరిశ్రమల వల్ల, భారీ పరిశ్రమల వల్ల ఉద్యోగ కల్పన ఉండదట. ఒక కొత్త థియరీ ప్రతిపాదించాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ నరేష్ గారు, 2014 నుంచి 2019 మధ్య విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు?
ఎంప్లాయీస్ కాడి నుంచి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కాడి నుంచి, వెల్ఫేర్ గురించి మూడు రంగాల్లో కూడా బ్యూటిఫుల్ ప్రోగ్రెస్, చాలా అర్థమైన ప్రోగ్రెస్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఆవేళ పెన్షన్ ఎంత ఉండేదండి ఆయన ఛార్జ్ తీసుకున్నప్పుడు? కొత్త రాష్ట్రం, ఏ సదుపాయాలు లేని రాష్ట్రంలో సంక్షేమం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి, డెవలప్మెంట్ కూడా ఇంపార్టెంట్ అని రెండు సమానంగా చూసైనా 200 రూపాయలు ఉన్నదాన్ని 1000 రూపాయలు చేశారండి. తర్వాత 1000 రూపాయలు ఉన్నదాన్ని మళ్ళీ 2019లో 2000 చేశారు ఆయన. ఆయన ఏ గొప్పలో చెప్పకుండా చేశారు కదా, అది ఎవరు గ్రహించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను ఒక్కనే సంక్షేమం చేశాను, ఎవరు సంక్షేమం చేయలేనట్టు పెద్ద, కానీ సంక్షేమంలో చంద్రబాబు నాయుడు గారు చేసింది అది. అది కాకుండా డెవలప్మెంట్, అమరావతి ఫార్మర్స్ అందరినీ కూర్చోబెట్టి, ఎవరు ఇండియాలో ప్రపంచంలో కానీ ఎక్కడ వరల్డ్ రికార్డ్ అండి అది. ఇంతమంది రూపాయి ఖర్చు పెట్టకుండా ల్యాండ్ పూలింగ్ కింద 50,000 ఎకరాలు తీసుకుని అది ఒక అద్భుతం సృష్టించారండి. అలాగే మీరు ఇరిగేషన్ తీసుకోండి, పోలవరం ప్రాజెక్టు ఆయన దిగిపోయే టైంకి 77% కంప్లీట్ చేశారు. పోలవరం కంప్లీట్ అవుతులో లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ ప్రాజెక్ట్ కూడా తీసుకుని పట్టిసీమ కూడా నీళ్లు అందాలని చెప్పి రైతులకి, దానివల్ల పట్టిసీమ కడతాం వల్ల అప్పుడు వేస్ట్ అని చాలామంది చెప్పారు. అయినప్పటికీ కూడా అది ఎంత ఉపయోగపడిందండి. ఈ పోలవరం కంప్లీట్ అవ్వకపోతే అదే మెయిన్ లైఫ్ లైన్ కింద నిలబడి ఎన్నో లక్షల ఎకరాలకి వాటర్ సప్లై చేయగలిగారు. సో ఈ రాష్ట్రాన్ని పరిపాలించ కుర్చీ లేకుండా ఒక చెట్టు కింద మొదలెట్టిన పరిపాలనని హైదరాబాద్ నుంచి ఇక్కడికి మూవ్ చేసి ఇక్కడ ఒక హైకోర్టు భవనం కట్టి, ఒక సెక్రటేరియట్ కట్టి, he kick started the construction progress. దానివల్ల రియల్ ఎస్టేట్ భూమి వచ్చి అపార్ట్మెంట్స్ మొదలెట్టి, సో కన్స్ట్రక్షన్ రంగం పెరిగిందండి త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్. సెంట్రల్ గవర్నమెంట్ కూడా అమరావతి చుట్టూ రింగ్ రోడ్ శాంక్షన్ చేసింది, వేరియస్ హైవేస్ ఎక్స్పాన్షన్ మొదలైన ఆయన కియా లాంటి పరిశ్రమలు తీసుకొచ్చారు, పెద్ద పెట్టుబడులు. విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ తీసుకొచ్చారు, భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన అయితే సేమ్ ఎయిర్పోర్ట్కి సేమ్ డేటా సెంటర్కి మళ్ళీ ఈయన 5 సంవత్సరాలతో శంకుస్థాపన చేశాడు. ఎంత సిగ్గుచేటండి ఈయన చేసిన పని. అక్కడ శ్రీ సిటీలో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత అభివృద్ధి చెందారు. ఇక్కడ IT విశాఖపట్నంలో IT రంగానికి హిల్ 1, హిల్ 2, హిల్ 3లో ఆయన వచ్చినప్పుడు ఖాళీ ల్యాండ్ కూడా అన్ని బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే అది కాకుండా స్టార్టప్ విలేజ్ స్టార్ట్ చేశారు. అది కాకుండా పక్కన మిలీనియం టవర్స్ అని గవర్నమెంట్ ద్వారా 3 లక్షల చదరపులు కట్టారు. అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఆయన దిగి టైంకి. ఒక విశాఖపట్నంలో కాదు, అమరావతిలో కూడా he started the IT. అమరావతిలో ఎంతమంది పెద్ద పెద్ద కార్యక్రమం, రిజర్వ్ బ్యాంక్ కూడా ల్యాండ్ అలాట్ చేశారు. అన్ని పెద్ద పరిశ్రమలకు ల్యాండ్ అలాట్ చేసి ఇంత గ్రౌండ్ వర్క్ చేసి ఇంత ప్లాన్ చేసి infrastructure creation, social sector spending, అన్ని రకాలుగా న్యూ ఎంప్లాయ్మెంట్ క్రియేషను, హార్డ్వేర్ సెక్టర్లో తీసుకొచ్చారు, సాఫ్ట్వేర్ సెక్టర్లో తీసుకొచ్చారు, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకొచ్చారు, అండ్ ఇండైరెక్ట్ కన్స్ట్రక్షన్లో ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చారు. ఇన్ని తీసుకొస్తే అలాగే సోషల్ వెల్ఫేర్ కూడా ఎక్కడ ఆపలేదు.
సార్ నరేష్ గారు, చంద్రబాబు నాయుడు దిగిపోయే సమయానికి ఛార్జీలు పెంచకపోగా, కరెంట్ ఛార్జీలు పెంచకపోగా నేను మళ్ళీ వస్తే ఖచ్చితంగా ఛార్జీలు తగ్గిస్తాను అని చెప్పారు. అది ఎలా సాధ్యం అవుతుంది?
అది క్రియేట్ చేశారు కదండి. ఆయన వచ్చినప్పటికి ఎంత షార్ట్ ఫాల్ ఉంటుందో అంత షార్ట్ ఫాల్ కూడా కంప్లీట్గా గ్రీన్ పవర్లోని, విండ్ పవర్లోని, సోలార్ పవర్లో ఆయన ఆల్రెడీ ఏసీ అన్ని ప్రొడక్షన్లోకి తీసుకొచ్చారు. ఈయన ఎంత పవర్ యాడ్ చేసాడండి? చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నేషనల్ కంపెనీలు తీసుకొచ్చారు, ట్రాన్స్పరెంట్ బిడ్డింగ్ ప్రాసెస్ తీసుకొచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ తీసుకొచ్చారు. సో ఆ నమ్మకంతో, ఆ పవర్ ప్రొడక్షన్తో ఆయన చెప్పారు ఏమని, ఇంత we will have surplus power, ఆంధ్రప్రదేశ్కి surplus power, there is no need for power hike అని. ఈయన తీసుకొచ్చి వాళ్ళందరూ పేమెంట్లు ఆపేస్తే వాళ్ళ ప్రాజెక్ట్ సిక్ అయిపోయినాయి. They are becoming NPA. వాళ్ళు కోర్టుకి వెళ్ళినా కూడా, కోర్టు తీర్పిచ్చినా కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే డెఫినెట్గా ఏమవుతుందంటే పవర్ షార్ట్ ఫాల్ వస్తుంది. షార్ట్ ఫాల్ వస్తే ఉంది గ్రిడ్లో కొనుక్కోవాలి, ఎండ్లో పీక్ గ్రిడ్లో ఎక్కువ రేటు కొనాలి, ఎక్కువ రేటు కొన్నప్పుడు ఈ కోల్డ్ స్టాక్ పెట్టాలి కన్వెన్షనల్ దానికి. అవి సరిగ్గా చేయక మిస్మేనేజ్ చేస్తే ఏమవుద్ది, ఆ లాస్ అన్నీ పెరిగిపోయి కన్జ్యూమర్కి తోసేయటం. 8 సార్లు కరెంట్ బిల్ పెంచుతుంది. ఎవరన్నా అవుతారు? 8 సార్లు ఇండియాలో ఏ రాష్ట్రం అయినా పెంచిందండి? 8 సార్లు కరెంట్ బిల్ పెంచుతూ ఒక్కొక్క హౌస్కి ఎంత ఉందండి? 300 రూపాయలు వచ్చే కరెంట్ బిల్లు 2000 రూపాయలు వస్తుందండి.
మన కుటుంబంలో మన పెద్ద ఏ రకంగా అయితే మన కుటుంబాన్ని నడిపిస్తారో ఆ బాధ్యతతో మన రాష్ట్రాన్ని చూడగలిగిన నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎన్నుకొని మన రాష్ట్ర భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోవాలి అన్నది మా ఆలోచన. రాష్ట్రం ఎప్పుడైనా సరే బాగుండాలి అంటే అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. పని కలిగిస్తే ఆ పని ఆదాయం ఇస్తుంది, ఆదాయంతో పాటు వాళ్ళ యొక్క జీవన విధానం కూడా బాగుంటుంది. నేను లండన్లో ఉన్నాను. ఇక్కడ చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, మాకు ఇక్కడ ఉద్యోగాలు లేవు, మాకు కొంచెం కష్టంగా ఉంది, చదువుకున్నాడు, మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్, బాగా తెలివి ఉంది, కానీ ఇక్కడ ఉద్యోగాలు లేవు. ఆ కష్టాలను తీరాలి అంటే ఉద్యోగపరంగా మేము స్థిరపడితే ఆ వచ్చిన డబ్బులతో ముందర అప్పులు తీర్చుకొని తర్వాత మా జీవితం కొంచెం మెరుగుపడే విధంగా ఉంటాము అని వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. రోజు చాలామంది ఫోన్లు చేస్తుంటే అర్థమవుతుంది, అయ్యో ఇంతమందికి జాబ్స్ లేవా, ఇంతమంది కష్టపడుతున్నారా, ఇంతమందికి ఉపాధి లేదా, ఇది కనీసం ఏ ఒక్కరో ఇద్దరో కష్టపడితే అందరికి ఉద్యోగాలు రావు. మనం నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటే ఆ బాధ్యత వల్ల మాత్రమే, ఎందుకంటే అది అందరూ యువతలు అంటే చదువుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడేది ఉద్యోగం కాబట్టి ఆ ఉద్యోగం రావాలి అంటే సరైన నాయకుడు ఉద్యోగం కల్పించగలుగుతాడు.
చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చారు, రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు చూపించారు, యువతకి ఉపాధి కల్పించారు. రాష్ట్రంలో ఫార్మా హబ్స్ దగ్గర నుంచి, IT hubs దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ హబ్స్ దగ్గర నుంచి వివిధ జిల్లాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారు, ప్రపంచ పటంలో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సమూలంగా సర్వనాశనం చేసి, రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రాలకు తరిమేసి, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించకుండా, రాష్ట్రానికి రూపాయి పెట్టుబడి తీసుకురాకుండా, రూపాయి సంపద సృష్టించకుండా, ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని 50 ఏళ్ళ వెనక్కి తీసుకెళ్లిపోయిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా లేదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
Let's take example of Kia Motors. In bringing Kia to Andhra Pradesh, ఆయన ఏం చేశారు అంటే India's relationship with South Korea అనేది ఇంప్రూవ్ అయింది. Not just this, ఆయన గ్రోత్ మైండ్ సెట్ వల్ల ఆయన ఐడియాస్ కానీ ఆయన రిఫార్మ్స్ కానీ ఆంధ్రప్రదేశ్కి చాలా హెల్ప్ అయ్యాయి. కరెంట్లీ అది ఆంధ్రప్రదేశ్లో లేదు. Everything has come to a standstill. Andhra Pradesh citizens కానీ ఆంధ్రప్రదేశ్ యంగ్స్టర్స్ కానీ ఆలోచించాల్సింది ఒక్కటే, నేను నా స్టేట్కి వస్తే ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఉంటాయా, జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయా, నేను నా స్టేట్లో సేఫ్గా ఉంటానా లేదా, లీడర్ ఎలా ఉంటే స్టేట్ అలా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పూర్తిగా నెగ్లెక్ట్ చేయడంతో పాటు ప్రజల కనీస అవసరాలను నెగ్లెక్ట్ చేయడంతో పాటు మేము ఇచ్చే 10,000 15,000 డెవలప్మెంట్, మీ అకౌంట్లో వేయటం, బటన్ నొక్కటమే డెవలప్మెంట్ అన్నట్టుగా ఆయన నమ్మాడు. అదే ప్రచారం చేసుకుంటూ వచ్చారు.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు రిసోర్స్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. అంటే ప్రజలు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి అని ఆయన నమ్మేవాళ్ళు. ప్రజలు వాళ్ళ సంపాదన సామర్థ్యం పెరిగితే ఈ రాష్ట్ర జీడిపి, దేశ జీడిపి పెరిగితే అని ఆయన బలంగా నమ్మేవాడు. అందుకోసమే ప్రజల సంపాదన సామర్థ్యం పెరగడం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసేవాడు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక సెలూన్ నడిపే వ్యక్తి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఒక 10,000 వేసి నేను ఇదే డెవలప్మెంట్ అని అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు ఆ సెలూన్ అప్గ్రేడ్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ సెలూన్ చైర్లు కావచ్చు, మోడర్న్ ఎక్విప్మెంట్ కావచ్చు ఇస్తే ఇవ్వటమే కాకుండా దానికి పవర్ బిల్లు 200 యూనిట్ వరకు ఫ్రీ ఇవ్వటము, ఆ పైన కూడా పవర్ బిల్ డిస్కౌంట్ ఇస్తే అతను కష్టపడి సంపాదించి చదువుతాడని చంద్రబాబు నాయుడు గారు తపన పడేవాడు. వేరే జగన్మోహన్ రెడ్డి గారు అతని అకౌంట్లో 10,000 ఇస్తే చాలు డెవలప్మెంట్ అవుతాడని ఆయన అనుకునేవాడు. ఇంత తేడా ఉంది వాళ్ళ గవర్నెన్స్లో.
రమేష్ గారు, జగన్ రాజకీయ చరిత్ర ఎలా మొదలైంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆయన చేసిన సేవలేంటి అసలు?
తండ్రి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడంతో మొదలైంది. అది వ్యాపారం చేయడం తప్పు కాదు, డబ్బులు సంపాదించుకోవడం అసలే తప్పు కాదండి. కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రి అయ్యాడో ఆయనకి రాజకీయాల్లో షార్ట్ కట్ ద్వారా రావచ్చు అనేటువంటి ఆలోచన వచ్చింది. అయితే 2004లో గెలిచిన తర్వాత అప్పటికప్పుడు రాజకీయాలకు రావడానికి అవకాశం లేదు కదా. అప్పుడు 2004లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆల్రెడీ కడప ఎంపీగా ఉన్నారు, గెలిచారు ఆయన. గెలిస్తే ఈయన 2006 ఆ ప్రాంతానికి తెలిసింది అధికారం అంటే ఏంటో. కాబట్టి 2006-7 ప్రాంతంలో ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి నేను కడప ఎంపీగా పోటీ చేస్తాను. కడప ఎంపీగా ఎట్లా పోటీ చేయగలనా? అక్కడ ఆల్రెడీ మరి ఎంపీగా ఉన్నారు కదా వివేకానంద రెడ్డి గారు. ఎలా అంటే మధ్యంతర ఎన్నికలు తీసుకురావాలి ఇక్కడ, అందుకోసం వివేకానంద రెడ్డి గారిని రిజైన్ చేయమని మీరు చెప్పండి అని తండ్రి మీద ఒత్తిడి తీసుకొచ్చాడండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన అతని వ్యక్తిత్వం మీద, అతని వైఖరి మీద అప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కొంత నెగిటివ్ భావన చాలా ఉందండి. అందువలనే నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళి బెంగళూరులో ఉండు అని చెప్పాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్య రోసయ్య గారితో మొత్తుకుందట, ఏమని, మా అబ్బాయి జగన్ని చూడండి అన్నయ్య గారు, ఆయన హైదరాబాద్లో ఉండటానికి ఇష్టపట్టలేదు, ఉన్నది ఒక్క కొడుకు, వాడిని బెంగళూరులోనే ఉండమనండి, ఇక్కడ వద్దు అని చెప్పి అంటున్నాడు ఆయన. ఇక్కడ ఉంటే అనవసరమైనటువంటి వివాదాలు వస్తాయి, అందులో మనవాడి వ్యవహార శైలి కూడా సరిగ్గా ఉండదు, సమస్యలు వస్తాయి, కాబట్టి ఇక్కడ ఉండొద్దు, బెంగళూరులోనే ఉండాలని చెప్పి ఆయన చాలా కరాఖండిగా చెప్పాడు రాజశేఖర రెడ్డి గారు. మీరన్నా చెప్పండి, మా అబ్బాయిని హైదరాబాద్ తెచ్చుకుంటాను అని చెప్పి అడిగిందని చెప్పి రోసయ్య గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి, ఆయన ప్రవర్తన ఎట్లా ఉండేది, ఆయన పట్ల రాజశేఖర రెడ్డి గారికి ఏ వైఖరి ఉండేది.
నరేష్ గారు, 2019లో సీఎం అయ్యాక ఈ రాష్ట్రానికి జగన్ చేసిన మేలేంటి?
డెఫినెట్గా కొంతమందికి చేశారండి. ఎవరెవరికంటే సాక్షి పేపర్కి మంచి మేలు చేశారండి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్లు సాక్షి టీవీకి, సాక్షి పేపర్కి ఎవ్వరూ ప్రశ్నించకుండా కొన్ని వేల కోట్లు వాళ్ళకి చేశారండి. ఒక 300 అడ్వైజర్స్ని పెట్టుకుని కొన్ని వందల కోట్లు వాళ్ళకి జీతాల రూపంలోని వేరే పర్క్స్ రూపంలోని వాళ్ళకి మేలు చేశారండి. ఇది కాకుండా లిక్కర్ సేల్స్లో వాళ్ళ మిత్రులకి డిస్టిలరీస్ అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిస్టిలరీస్ని లీజులో టేక్ ఓవర్ చేసి, ఓనర్షిప్ ఒకరి పేరున్న లీజులో టేక్ ఓవర్ చేసి, లిక్కరు మోస్ట్ ఇండియాలోనే నాసిరకం లిక్కరు హయ్యెస్ట్ రేట్ కమ్మీలాగా వాళ్ళందరికీ మంచి చేశారండి. సో లిక్కర్లో, ఇసుకలో కూడా ఆయన సొంత కంపెనీకి కొంతమంది జేపీ పవర్ అనే కంపెనీకి ఇచ్చి ఇండిపెండెంట్గా రాష్ట్రంలో ఇసుక అంతా ఒకరికి ఇచ్చేసి వాళ్ళని ఎంత కావాలంటే అంత తీసుకోమని చెప్పి, సో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇసుకలో కూడా చాలా హెల్ప్ చేసి పెట్టారండి. తర్వాత మైనింగ్, రాష్ట్రంలో ఉన్న మైన్లన్నీ కూడా ఇంచుమించు వాళ్ళ కంట్రోల్లో తీసుకుని ఎవరైతే వాళ్ళ కంట్రోల్ వినకపోతే వాళ్ళకి ఫైన్లు వందల కోట్లు, వాళ్ళు తవ్వేది 100 కోట్లైనా 1000 కోట్లు ఫైన్ వేసేయటం, అలా భయపెట్టి భయభ్రాంతులు చేసి మైన్లన్నీ వాళ్ళ ఆధీనంలో తీసుకుని అన్ని మైన్లు డబ్బులు సంపాదించి ఇదొక మేలు చేశారండి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. ప్రాజెక్ట్స్, కాంట్రాక్ట్స్ ఇంకా చెప్పక్కర్లేదు. ప్లస్ లాయర్లు అండి, మర్చిపోయిన ఆయనకి ఇండియాలోనే రిచెస్ట్ పొలిటీషియన్గా 31 కేసెస్ ఉన్నాయండి. ఏ ఒక్క కేసు కూడా భారతదేశంలోనే ప్రపంచంలో కూడా ఒక మనిషి మీద 31 కేసులు ఉండి, క్రిమినల్ కేసెస్ ఉండి, ఏ కేసులో కూడా కనీసం కోర్టుకు కూడా నుంచుని అవసరం లేకుండా ఉంటాకే జ్యుడిషియల్ వ్యవస్థకి ఆయన సొంత లాయర్ని గవర్నమెంట్ లాయర్లుగా అపాయింట్ చేయటం, ఆయన సొంత లాయర్ని మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు చేయటం, వాళ్ళందరికీ కొన్ని వందల కోట్లు ఈవెన్ అడ్జర్న్మెంట్ తీసుకుంటా కూడా ఫీజు ఇచ్చి, సో లాయర్ వ్యవస్థలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఉన్న అడ్వైజరీ లాయర్స్ కానీ వాళ్ళ తరపుని పార్లమెంట్ మెంబర్స్ చేసి వాళ్ళ సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేసే టీంకి కానీ గతంలో ఈయనకి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ కేసులు అప్పచెప్పి హయ్యెస్ట్ లిటిగెంట్ స్టేట్ అండి ఇండియాలోనే హయ్యెస్ట్ లిటిగేషను, హయ్యెస్ట్ కంటెంప్ట్ అంటే కోర్టు తీర్పు ఇచ్చిన కోర్టు తీర్పు అమలు చేసిన రాష్ట్రం ఏమంటే ఇండియాలో ఉందంటే definitely Andhra Pradesh government led by YSRCP అండి. రాష్ట్రానికి ఏం చేశారంటే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్కి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక క్యాక్ ఆడిట్ చెప్పిందంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఈవెన్ పేద ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇవ్వాల్సిన డబ్బులు కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక డబ్బులు వెనక్కి వెళ్ళిపోయినండి సెంట్రల్ గవర్నమెంట్. పంచాయతీలకి ఇవ్వాల్సిన డెవలప్మెంట్ నిధులు మళ్లించారండి. డిజాస్టర్ రిలీఫ్లో ఉన్న ఫండ్స్ కూడా తీసి డైవర్ట్ చేశారండి. ఒక కొత్త రోడ్ వేసిన లేదు, ఒక కొత్త పరిశ్రమ తీసుకొచ్చింది లేదు. మీరు చూసుంటే జడ్జిలు కూడా మొక్క మొక్కల కింద నరికేస్తామని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తే వాళ్ళందరికీ సపోర్ట్ కొంటారని చెప్పి వాళ్ళ నెంబర్ 2 చెప్తూ వీళ్ళ మీద కోర్టే సువోమోటో ప్రొసీడింగ్స్ అండర్టేక్ చేయటం అంటే ప్రెస్ని ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళని ఇబ్బంది పెడతాం, వేధించాం, ఏ పిల్లర్ని వదలకుండా ప్రెస్ని కానీ అపోజిషన్ లీడర్స్ కానీ బిజినెస్ మెన్ కానీ ఎవరిని అందరినీ భయభ్రాంతులు చేసేసి ఆయన చేసిన మేలు ఏంటంటే పక్క రాష్ట్రాలకు మేలు జరిగిందండి. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఈయన వస్తే రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాక చాలామంది సిద్ధంగా ఉన్నారండి.
రమేష్ గారు, ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ సంపన్న రాష్ట్రంగా చేయగలిగేది, రాష్ట్రంలో కరువు కాటకాలు లేకుండా అన్నపూర్ణగా చేయగలిగేది పోలవరం ప్రాజెక్టు నిర్మాణం. అయితే ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయగలిగే సామర్థ్యం చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డిలో ఎవరికి ఉంది?
ఆన్సర్ ఏంటనేది ఈ రాష్ట్రంలో దాదాపు ప్రజలందరికీ తెలుసండి. 70% పూర్తి అయిపోయినటువంటి ప్రాజెక్టుని 5 సంవత్సరాల టైంలో 4 సార్లు డేట్లు ఇచ్చి కూడా పూర్తి చేయలేకపోయినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకు పోలవరం పూర్తి కాలేదు? పోలవరం పూర్తి కాకుండా మచిలీపట్నంలో పోర్టను, రామాయపట్నంలో పోర్టను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. మరి ఉన్న కళ్ళెదురుగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుని ముందుగా పూర్తి చేయాలి కదా. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ఒకటి జాతీయ ప్రాజెక్టు, దానికి సంబంధించిన డబ్బులు అన్నీ కూడా టైఅప్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా అదనంగా వచ్చే డబ్బులు లేవు అందులో, అందువల్ల ఆసక్తి లేదు అందులో. అదే భోగాపురం అనుకోండి, దాన్ని ఆపేసి మళ్ళీ మాట్లాడుకొని జిఎంఆర్ వాళ్ళతోటి మళ్ళీ కొత్తగా ప్రారంభించి అందులో 500 ఎకరాలు తగ్గించి ఏవో చాలా గందరగోళం చేశారు. అట్లా వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉన్న వాటి మీద దృష్టి. పోలవరం ప్రాజెక్టు యాక్చువల్గానైతే సరిగ్గా కనుక చేస్తానండి 2 సంవత్సరాల్లో కంప్లీట్గా పూర్తి అయిపోద్ది. అది పనిచేస్తే ఎప్పుడో 2022లో పూర్తి అవ్వాలి. అది ఎంత లేట్ అయినా 2023లో పూర్తి అవ్వాల్సింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన ఘనకార్యం వల్ల దాన్ని పూర్తి చేయటం కాదండి, ఇప్పుడు ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ అయితే ఏదైతే ఉందో ప్రాజెక్టుకి దాన్ని సరిదిద్దాలి కదా. ఇవన్నీ చూస్తే సమీప భవిష్యత్తులో ఆ ప్రాజెక్టు పూర్తి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఒక మాట మాత్రం చెప్పొచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కనుక వస్తే ఈసారి టర్మ్లో ఆ ప్రాజెక్టు ఖచ్చితంగా సాకారం అవుతుంది.
నరేష్ గారు, ఇప్పుడు తెలంగాణలోని ప్రతి పల్లె నుంచి వచ్చిన వాళ్లకు హైదరాబాద్లో ఉపాధి లభిస్తుంది. అలాగే హైదరాబాద్ రాజధానిగా ఉంటూ తెలంగాణకు తగిన ఆదాయాన్ని కూడా సమకూరుస్తుంది. కానీ ఏపీకి అలాంటి పరిస్థితి లేదు. ఏపీని పోషించే ఒక రాజధాని కావాలి. ఇప్పుడు ఆంధ్రులు సగర్వంగా తలెత్తుకుని నిలిచేలా రాజధాని నిర్మాణం జరగాలంటే ఎవరికి సాధ్యం?
ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు క్యాపిటల్ పెట్టి ఉద్దేశం లేదని చెప్పారు కదండి. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారే అమరావతిని క్యాపిటల్గా డెవలప్ చేస్తానని ఒక విజన్ ఇచ్చి ఒక బడ్జెట్ ఎలా ఇచ్చి ప్రధానమంత్రి రిక్వెస్ట్ చేసి, ఈయన ఎంతసేపు ఏమంటున్నాడు, మనం కొత్త క్యాపిటల్ కట్టలేము, మనకు డబ్బులు లేవు, మన వల్ల అవ్వదు, ఊరినే ఒక హైకోర్టు బిల్డింగ్ కర్నూలులో పెట్టి జ్యుడిషియల్ క్యాపిటల్ అని చెప్దాం, ఈ ఉన్న బిల్డింగ్ వాడి ఇది పరిపాలన రాజధాని అని చెప్దాం, ఎకనామిక్ విశాఖపట్నం అన్నీ ఉన్నాయి కాబట్టి పొలిటికల్ క్యాపిటల్గా షిఫ్ట్ అయిపోతారండి. ఇక్కడ ఎవరో ఆయన ఏం పిలవలేదండి, అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెట్టేసుకుంటే డెవలప్ అయిపోద్ది అంటున్నారు. కొంచెం కొంచెం రోడ్లు వేసేసి కొంచెం కొంచెం స్ట్రీట్ లైట్లు పెట్టేస్తే ఇదే అద్భుతంగా డెవలప్ అయిపోతుంది. అదే ఆ లీడర్కి ఉండవలసిన లక్షణం అండి. ఇలాంటి విజన్ ఉంటే నెక్స్ట్ 25 ఇయర్స్కి ఒక 50 ఇయర్స్కి విజన్ ఏదండి, ఏం డెవలప్ చేద్దామని? ఈ ఉన్న సిటీ క్లాగ్ అయిపోయి రోడ్లన్నీ ఇరుకైపోయి లేనిపోయిన ఇబ్బందులు వస్తాయండి. నేను వస్తే ఇక్కడ ఎవరో కోరుకోవట్లేదండి. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళ వల్లే అది సాధ్యం అవుద్దండి. అదే దేశ అవసరం కూడా. అమరావతి లాంటి సిటీ పక్కన విజయవాడ గుంటూరు ఉండి 2 సిటీస్కి మధ్యలో ఒక మెగా సిటీ, మూడు కలిపితే it be growth engine అండి. Already you have lot of man power ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఎయిర్పోర్ట్స్. ఈ సిటీ కనుక చంద్రబాబు నాయుడు గారు 5 ఇయర్స్ కాదు, నెక్స్ట్ నా ఉద్దేశంలో అయితే నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో ప్రధానమంత్రి గారు ఆయనకు హెల్ప్ చేసి జాపనీస్ బుల్లెట్ ట్రైన్కి ఎలాగైతే 1,00,000 కోట్లు అప్పు తెచ్చుకున్నారో అలాగే దీనికి 1,00,000 కోట్లు ఇటు సాధ్యం అండి. నేను సాధ్యం కాదంటలే, ఇంటర్నేషనల్ లెండింగ్ ఏజెన్సీస్ తప్పకుండా డబ్బిస్తారండి.
ఇండియాకి, దేశానికి ఎంతో అవసరం. 1 లక్ష కోట్ల పెట్టుబడి నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో పెడితే దాన్ని ఒక గ్రోత్ ఇంజిన్గా చేసి దాన్ని గుంటూరుకి విజయవాడకి లింక్ చేసి దాని చుట్టూరు ఇంతకుముందు central government 20,000 crores already ring రోడ్కి శాంక్షన్ చేశారు. చాలా ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి. 64,000 కోట్ల రూపాయల రైల్వే ప్రాజెక్ట్స్ ఆగిపోయి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వక ఆ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి ఇండస్ట్రియల్ కారిడార్స్ చేసి ఈ క్యాపిటల్ని తీసుకొస్తే విజయవాడలో విజయవాడ గుంటూరుని అనుసంధానించుకుని కొత్త ఎయిర్పోర్ట్ ఆల్రెడీ దానికి ఉన్న ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేశారు. డెఫినెట్గా లాస్ ఏంజలీస్ లాంటి సిటీకి 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయండి. అక్కడ ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా డెఫినెట్గా అవకాశం ఉంది. రైల్వే స్టేషన్స్ కూడా డెవలప్ చేసి రింగ్ రోడ్స్ డెవలప్ చేసి ఇప్పుడు ఎలాగైతే మీకు హైదరాబాద్ రాళ్ళు రప్పలు ఉన్నదాన్ని ఇప్పుడు హైదరాబాద్ కింద నెక్స్ట్ హైటెక్ సిటీ వరల్డ్లోనే ఆల్ the company ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీలు వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నాయి కదండి. అపోజిట్ ఇంతకుముందు ఏముండేదండి అక్కడ? ఓన్లీ ఒక ఫారెస్ట్ లాగా రాళ్ళు రప్పలు ఒక డెజర్టెడ్ ల్యాండ్లో ఉండేది. దాన్ని ఇప్పుడు ఎలాగైపోయింది? ఒక గ్రోత్ ఇంజిన్ అయిపోయింది కదండి. ఆ గ్రోత్ ఇంజిన్ చంద్రబాబు నాయుడు గారి వల్ల, నరేంద్ర మోడీ గారి వల్ల తప్పకుండా సాధ్యం ఉంది. Vijayawada, Guntur, Amaravati will be a mega city and one of the biggest growth engine to rival all the 6 metros in the country అండి.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.